వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎల్లప్పుడూ పార్టీ అండగా ఉంటుందని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ PSC member Vinukonda మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. ఇటీవల టీడీపీ నాయకుల చేతిలో కత్తిపోట్లకు గురై ఇబ్బందులు పడుతున్న టి అన్నారం గ్రామానికి చెందిన భీమనాథం వెంకట ప్రసాద్ వారి సతీమణి శ్రావణిలకు వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆర్థిక సాయం అందజేశారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంకట ప్రసాద్ కుటుంబానికి 2 లక్షల ఆర్థిక సహాయం అందజేయగా మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అదనంగా లక్ష సహాయం అందజేశారు. ఈ సందర్భంగా బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడారు.
నూజెండ్ల మండలం టి అన్నారం గ్రామానికి సంబంధించి ప్రసాద్ వైసీపీకి అడ్డుగా కూర్చున్నాడనే ఉద్దేశంతో కావాలని చెప్పి నైటు ఆయన్ని కత్తితో పొడిస్తే లివరు, హార్టు, లంగ్స్ మధ్యలో గుండా ఆ కత్తి దూరటం ఇప్పుడు కూడా చూడండి, అది ఇప్పుడు కూడా సీమి కారుతా ఉంది. దీన్ని 324 కేసు బుక్ చేశారు. ఏంటే మర్డర్ చేయటానికి పోసి ఇంత పెద్ద స్థాయిలో అతనికి దాదాపుగా ఇప్పుడు చాలా ఖర్చు అయింది. ఆరోగ్యశ్రీ కూడా లేని పరిస్థితి. అతనికి ఏ రోజుకు ఆ రోజే అతన్ని మీద దాడి చేస్తున్నటువంటి పరిస్థితి. కారు మనుషులు ఊరక ఊరేగుతూ పోతున్నప్పుడు చిన్న వాళ్ళు ఘర్షణ చేసి వీళ్ళ మీద 307 పెట్టి 16 మందిని లోపలేపించారు. కనీసం ఇతన్ని అంత పెద్ద మర్డర్ చేయటానికి అటెంప్ట్ టు మర్డర్ కింద వచ్చినటువంటి దాన్ని కనీసం కేసు 324? అసలు ఏంటండి ఇది? అసలు బతుకుతుడో? ఇంకొకసారి చెప్తున్నాను, ఈ ప్రసాద్ అనే కేసు తీసుకెళ్ళి కోర్టుకు తీసుకెళ్ళి అది చూపించి జడ్జి గారు ముందు పెట్టి చట్ట ప్రకారం ఇది 307 కాదా అవునా, ఇది అటెంప్ట్ మర్డర్ కాదా, అటెంప్ట్ మర్డర్ కేసు బుక్ చేయాల్సిన అవసరం ఉందా లేదా అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ప్రసాద్కి న్యాయం జరగాలి, ఆ కుటుంబానికి న్యాయం జరగాలి, ప్రభుత్వం కూడా వారికి సహాయం చేయాలి అని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నిజంగా అండి, ఇంత దుర్మార్గం. నాకు దాదాపుగా 69-70 సంవత్సరాల వయసు వచ్చింది.
ఇంత దుర్మార్గం ఎప్పుడు చూడలేదండి. ఎక్కడన్నా వాళ్ళ గొడవలు జరగాలంటే ఇలాంటి పరిస్థితి లేదండి. మొన్న ఎల్లటూరు అదే పరిస్థితి, మొన్న పలుకూరు అదే పరిస్థితి. మీరు బియ్యం కోటా గనక మాకు బియ్యం ఇవ్వకపోతే మిమ్మల్ని మీ కోటా తీసేస్తాం, మా కార్యకర్తకి మీరు కోటా ఇవ్వాలి, ఇవ్వని పరిస్థితుల్లో మిమ్మల్ని కేసు పెట్టి లోపలేపిస్తాం. ఏంటయ్యా పోలీసు వారు, ఏందయ్యా ఇదంటే మాకు ప్రెజర్ అంటారు. ఏంటి మీ ప్రెజరు? ఏంటయ్యా మీ ప్రెజరు? అది పోలీస్ స్టేషన్లోకి తీసుకుపోవట్లా, పక్క గదిలోకి తీసుకుపోతుండు. మరీ ఈ సీఏ గారు పక్క గదుల్లో కొట్టేయటం, ఈ దుర్మార్గాలన్నీ చేయటం, ఇది ఎంతవరకు వాస్తవం అని అడుగుతూ ఉన్నాను. మీరు నిరూపించమంటే మీరు రాత్రిపూట తీసుకొచ్చి లోపల గదుల్లో వేస్తే ఎక్కడ నిరూపిస్తారు? ఎవరు సాక్ష్యం చెబుతారు? సాక్ష్యం చెప్పిన వాళ్ళని లోపలేస్తామంటుంటారు. ఎట్లా జరిగిద్ది ఇది? ఏమి ఇలా ఎన్నాళ్ళు చేస్తారు దాడులు? ఈ దాడులు ఆపండి అయ్యా, మంచి చేయండి అయ్యా, మంచి చేయండి అని చెప్తారు. ఎన్ఎస్పిలో నేను 4 లక్షలకే షాప్ ఇస్తానని చెప్పావు, మరి అట్టాటి మంచి పని 4 లక్షలకు షాప్ ఇవ్వు. మేము స్కూలు ఫస్ట్ వార్డు స్కూలు కట్టిస్తే ఈ రోజుకి అది ఏమి లేదు, ఏమి లేకుండా నేను రిబ్బన్ కట్టింగ్ చేశాడు. ఊరు ఇదేందో అప్పుడెప్పుడో సంవత్సరంన్నర ఆపేసిన బిల్డింగు ఊరికి అసలు ఆపేస్తుంటే ఆ పనులు చేయకుండా గబగబా గబా పోయి టెంట్లు వేసి టెంట్లో రిబ్బన్ కట్ చేశాడు ఈ ఆంజనేయులు గారు. ఏమండి ఆంజనేయులు గారు, 210 కోట్లు వచ్చినాయి అంటాడు. కాకపోతే నీ 210 కోట్లు ఉరికిస్తున్నావయ్యా, మంచి చెయ్యి, ఆ హాస్పిటల్ కట్టు. ఇక్కడ ప్రతి దాంట్లో బెదిరించటం, సాక్ష్యం చెబుతానంటే మిమ్మల్ని లోపలేస్తామంటాం, ప్రెస్లో ఏదైనా వాట్సాప్లు పెడతామంటే సోషల్ మీడియా వాళ్ళని లోపలే. ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఆంజనేయులు గారు చెప్తాడు, అదేదో కావాలని చెప్తున్నారని. నెల 15 రోజులు హాస్పిటల్లో ఉన్న సంగతి తెలుసుగా, ఆ నాన్న పొడిచారుగా, వాళ్ళ నాన్న కూడా కాలిరగ్గొట్టారుగా, ఎన్ని కనపడ్డాయి కదా, పేదవాడు కదా. కనీసం అంత దారుణం జరిగితే పోలీస్ వ్యవస్థ అనేది ఎక్కడ ఉంది అని అంటే కనిపించే పరిస్థితి లేదు. ఇక్కడ టౌన్ సిఐ గారు చెప్తాడు, ఇప్పుడున్న సిఐ గారు అప్పుడు రూరల్ సిఐగా ఉన్నాడు. ఇదే సిఐ గారు ఏమండి మరి ఇంత పెద్ద దారుణం జరిగితే 307 కంపల్సరీగా వేస్తానండి అని చెప్పాడు.
6కి పరిమితం చేసినటువంటి సిఏ గారు ఏ విధంగా దీనికి సమాధానం చెప్పతారు అని అడుగుతూ ఉన్నాం. ఏంటి ఈ దుర్మార్గం? కనీసం ఇంట్లో తగాతాడుకున్నా కానీ 307, చిన్న గొడవ జరిగినా 307 తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద అటెంప్ట్ టు మర్డర్ ఇలా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదే కాదండి, సిఏ గారు మీరు చేస్తున్నటువంటి పరిస్థితి ఎక్కడికి దారి తీస్తుందంటే కనిపించకుండా పోయే ప్రమాదం ఉంది. ఇలాంటి దుర్మార్గాలు ఒకరిని ఆయన పొడిస్తే నన్ను ఏమైంది, నాకేం కాలేదని అంటే ఇంకొక ఆయన కూడా పొడుస్తారు. ఆయన ఏం చేయలేదు కదా, మనం ఎలాంటి కేసు లేదు కదా, ఏదో పిట్ట కేసు పెట్టారు. అదేవిధంగా ఆయనే సిఏగా ఉన్నారు కారుమంచిలో, అప్పుడు రూరల్ సిఏగా 16 మంది మీద 307 పెట్టారు. వాళ్ళు కొట్టి వీళ్ళ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసు పెట్టారు. 100 మంది పోలీసులు ఉన్నారు, డిఎస్పి ఉన్నాడు. అటెంప్ట్ మర్డర్ చేయడానికి ఎలా వెళ్తారండి? 307 ఎలా పెడతామండి 16 మంది మీద? అవతల వైపు రెండు వర్గాలు ఘర్షణ పడితే అవతల వైపు ఏమీ లేదు, అవతల వైపు ఏమీ లేదు. పోలీస్ వ్యవస్థ అనేది డిఎస్పి దగ్గర నుంచి 5 సీఏలు 100 మంది పోలీసులు ఉంటే 307 ఎలా వర్తిస్తుందని అడుగుతూ ఉన్నాను. ఎవరికన్నా కాలు ఇరిగిందా, చెయ్యి ఇరిగిందా, ఎవరికన్నా గాయమైందా అంటే ఏమీ లేదు. నేను అది వేరేగా చెప్పట్లేదండి సీఏ గారు. ఇలా జరిగితే ఎవరైతే ఇలాంటి పనులు చేశారో వాళ్ళకి కనీసం కేసు కూడా మీరు నమోదు చేయకపోతే ఇంకా ఎంతమంది మీద. కానీ ఒకటి మట్టికి వాస్తవం అండి, ఇక్కడ ఒక ఆయన మానుకునే వరకు ఒక ఆయన, ఇద్దరు ఉన్నారండి ఇక్కడ. ఈ ఇద్దరు ఎమ్మెల్యేలతోటి ఇబ్బంది పడతా ఉన్నారు. వైసీపీ అంటే చాలు ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఆయన కాస్త సల్లు అనగానే రెండో ఆయన తగులుకుంటాడు, రెండో ఆయన తగులుకోగానే మళ్ళా ఆయన కాస్త సల్లు అనగానే ఆయన పోయి కాళ్ళు గడ్డాలు పట్టుకోగానే మళ్ళీ ఫస్ట్ ఆయన వస్తాడు.
ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు. బాబు ఆపండి అయ్యా, ఈ ప్రజల్ని ఇబ్బందులు పెట్టడం ఆపండి. అసలే రైతులు అల్లాడిపోతున్నారు. మీరు నిన్న ఇచ్చిన రైతు భరోసా అని చెప్పి అదేది దాన్ని పేరు మార్చి ఏదో పెట్టారు. దాంట్లో మీరు ఇచ్చింది ఎంతమందికి చెప్పారు, గతంలో ఎంతమందికి వచ్చినాయో ఒకసారి ఆలోచించండి. అదొకటి అట్లా పక్కన పెడితే మీరు ఇవ్వాల్సిన నిన్న తుఫానుకి నష్టపోయిన రైతులకి అదే దబ్బా, అదే ఇదే, ఇదే అదే. రైతులకి ఏదైనా మీరు శాలలో పోయి అన్నం తినడానికి మీరు చూపించుకోవడానికి ఫోటోలకు పోజులు ఇవ్వటం తప్ప అసలు విషయం ఏడేమి లేదు. విషయాన్ని పక్కన పెట్టారు, ఫోటోలకు పోజులు ఇచ్చారు. ఈ పోజులు ఇచ్చే కార్యక్రమంలో జాలపాలెం పోయారు. జాలపాలెంలో బ్రహ్మనాయుడు పొలాలు ఉన్నాయని అతను ఎవరి చేత కేసు పెట్టించింది మీరే, 60,000 డబ్బులు ఇచ్చింది మీరే. ఏం బాబు ఆంజనేయులు, అయ్యా ఆంజనేయులు గారు, ఆంజనేయులు అని వచ్చింది సారీ, ఆంజనేయులు గారు, ఎమ్మెల్యే గారు, మీరు జాలపాలెంలో బ్రహ్మనాయుడు పొలాలు ఏమైనా అక్రమంగా ఉన్నాయి, అన్యాయంగా ఉన్నాయని చెప్పి సర్వే పెట్టించాలా, అది అన్యాయం జరిగిందని చెప్పి.